హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. నిన్న నేను మా తాతయ్య గురించి చెప్పాను కదండి. ఈరోజు మా నాన్నగారి నాన్నగారు అంటే ఇంకొక తాతయ్య గురించి చెప్తానన్నమాట. ఆయన చాలా పరిచయం తక్కువ అండి నాకు. అంటే దసరాలకి వెళ్ళేదాన్నని చెప్పాను కదా, పూజల్లో సరిపోయేది. ఆ తర్వాత భోజనాలు అవి మా అత్తయ్య వాళ్ళు పెట్టేవాళ్ళు కాబట్టి ఆయనతో కొంచెం ఎంత, ఆయనేమో ఇంకా మిగతా టైంలో హోమియో డాక్టర్ అండి ఆయన. సో దానికోసం వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఉండే టైం చాలా తక్కువ ఉండేది. ఆ తక్కువ టైంలో నేను గమనించిన 1-2 చిన్న చిన్న అంశాలు మాత్రమే ఒక్క వీడియోలో మాత్రమే ఆయన గురించి చెప్తాను. ఆయన ఏంటంటే, ఆయనకి తన ఆడపిల్లలంటే ఓకే ఇష్టం, మగపిల్లలంటే ఇంకా ఇష్టం, కోడళ్ళంటే కూడా ఇష్టం. కానీ ఆడపిల్లల పిల్లలంటే మాత్రం అంత ఇష్టం ఉండదండి ఆయనకి. మళ్ళీ మగపిల్లల పిల్లల్లో అందరూ ఇష్టమే, కానీ వాళ్ళల్లో కూడా మళ్ళీ ఆడపిల్లలంటే కొంచెం ఇష్టం. ఆడపిల్లల పిల్లలతో అసలు మాట్లాడటమే తక్కువ. వాళ్ళు కదిలిచ్చినా, వాళ్ళు తాతయ్య అని వచ్చినా ఏంటి అని విసుక్కున్నట్టుగా మాట్లాడతారు. లేకపోతే ఎగతాళి, చాలా వరకు ఎగతాళి వస్తుంది. పేర్లు పెట్టేసి ఏడిపించటం ఇట్లా ఉంటాయన్నమాట. అలా ఎలా ఏడిపిస్తారో కూడా ఇంకా భయంకరంగా కూడా ఏడిపిస్తారు. మీకు చెప్తాను తర్వాత నేను ఇదే వీడియోలో. ఆయన ఏంటంటే, కానీ మగపిల్లలు ఉంటారు చూసారా మనవాళ్ళు, వాళ్ళంటే మాత్రం చాలా ఇష్టమండి. ఎట్లాగంటే మేము తాతయ్య అంటే చెప్పమ్మా అంటారు, లేకపోతే విసుగ్గా ఉన్నారనుకోండి, నేను మగపిల్లల అమ్మాయినే కదా, మా నాన్నగారి కూతుర్నే కదా, అందుకని చెప్పమ్మా. లేకపోతే మా చెల్లితో అయితే కొంచెం కబుర్లు చెప్తుంది కాబట్టి మా పెద్ద చెల్లి దాంతో ఓ మాదిరిగా ఇంకొంచెంగా కలుస్తారు అంతే. అట్లా కబుర్లు చెప్పేవాళ్ళతో నేను కొంచెం రిజర్వ్డ్గా ఉంటాను. నాతో నాకు కొంచెం అంత అలవాటు తక్కువ అని చెప్పాను కదా, సో రిజర్వ్డ్గా ఉంటాను. ఆయన్ని చూస్తే నాకు అంటే ఓన్ అన్న ఫీలింగ్ కొంచెం తక్కువే వచ్చేది ఎంత చెప్పాలన్నా. ఎందుకంటే మిగతా వాళ్ళందరితో ఆయన బిహేవియర్ని బట్టి నేను అక్కడ ఆగిపోయేదాన్ని అనమాట. సో అలవాటు కూడా కొంచెం తక్కువే కాబట్టి కొంచెం రిజర్వ్డ్గానే ఉండేదాన్ని. మా తమ్ముడు నేను మేమందరం ఒకసారి వెళ్ళినప్పుడు మా తాతయ్య బయట వరండాలోనే కూర్చుని ఉన్నారు. ఒక బల్ల ఉండేది, చెక్క బల్లలు రెండు ఉండేవి. అందులో ఒక దాని మీద ఆయన పడుకునేవాళ్ళు. చక్కగా మెత్తగా పరుపులు వేసుకుని మరీ పడుకునేవాళ్ళు. దాని మీద ఎవరు ఎక్కకూడదు, ఒక మా తమ్ముడు తప్ప. మళ్ళీ మగపిల్లల పిల్లల్లో కూడా మా తమ్ముడు ఇంపార్టెంట్ అనమాట, మా పెద్దన్నయ్య, వీళ్ళిద్దరు మాత్రమే. మిగతా వాళ్ళని ఎక్కనిచ్చేవాళ్ళు కాదు. ఆయన లేనప్పుడు ఎక్కరారంటే ఇక వీళ్ళ ఇష్టం వీళ్ళది అనుకోండి, అది వేరే విషయం. పిల్లల్ని ఎవరు ఆపుతారు చెప్పండి. అయితే మేమందరం వచ్చినప్పుడు మా తాతయ్య అక్కడే ఉండి ఎవడవురా నీవు, ఎందుకు ఇచ్చటికి వచ్చితివీవు అని అన్నారు. ఒక పాట పద్యం స్టైల్లో అనమాట. నేనేదో నార్మల్గా చెప్తున్నాను. మా తమ్ముడు వాడు ఎంతంటే అప్పుడు 3 years అంతే, 3 years just. వాడు నీ కొడుకు కొడుకునిరా నేను మా తాతని చూచుటకు వచ్చినాను, అదండి వాడి డైలాగు. ఇంకా ఆయన ఇంకా అదే మాట రా అక్కడ చూచుటకు వచ్చిన కొడుకు కొడుకుని రా అన్నాడు. ఆయన ఎవడవు రా అన్నందుకు వీడు కూడా కొడుకు కొడుకుని రా అన్నాడు. కానీ ఆయన మురుసుకుని పెద్ద పెద్దగా నవ్వుకుని వాడిని కావలించుకుని ముద్దులు పెట్టుకుని నా బంగారమే నా బంగారు కొండ ఎంత చక్కగా సమాధానం చెప్పావురా అనుకుంటూ, అమ్మో అదే గనక మేమెవరమన్నా రా అన్న సంగతి పక్కన పెట్టి తాతగారు కాక తాతయ్య అని అన్నా కూడా అబ్బో గోల గోల చేసేవాళ్ళు. ఇహ ఇప్పుడు చెప్పాను కదా ఆడపిల్లలు ఆడపిల్లల్ని ఎలా ఏడిపిస్తారనేది, అంటే మా అత్తయ్య పిల్లల్ని. మా ఒక అత్తయ్య కూతురు, అది కూడా కొంచెం పౌరుషం ఎక్కువ, దానికి మాట పడదనమాట నాలాగనే. సో అదేం చేసిందంటే, ఏంటి తాతయ్య ఎప్పుడు చూసినా నీకు వాళ్ళేనా, వదిన వాళ్ళతోనే తప్ప మాతో మాట్లాడ, ఎందుకంటేనండి మంచినీళ్ళు తీసుకురండమ్మా అని పిలిచేవాళ్ళు మమ్మల్ని. సరే కదా అంతి పొరపాటున మేము ఏదన్నా అన్నం తింటూనో మాది తింటాం అవ్వకో, లేకపోతే మేము ఏ వాష్రూమ్లో ఉండో, లేకపోతే వినకో, వీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చారనుకోండి మా అత్తయ్య పిల్లలు, ఏయ్ నిన్నెవరు తెమ్మన్నారే నువ్వు పో అని మళ్ళీ మమ్మల్ని పిలిచేవాళ్ళు. అంత ఇదిగా ఉండేవాళ్ళు అనమాట. అందుకని అది పోట్లాడింది ఒకసారి మా అత్తయ్య కూతురు. ఏం తాతయ్య నీకు వదిన వాళ్ళు ఇస్తేనే మంచినీళ్ళు కూడా తాగుతావా, లేకపోతే మంచినీళ్ళు కూడా తాగవా ఏంటి, ఎందుకు తాతయ్య ఇలాగా మాతో మాట్లాడవేంటి అని పోట్లాడింది. అందుకని వెంటనే అమ్మ ఇటు రామ్మా, నా దగ్గరికి రామ్మా బంగారు తల్లి అని పిలిచారండి. పాపం అది నిజంగా మా తాతయ్య ప్రేమగా పిలుస్తున్నారనుకుని పొంగిపోయి, తాతయ్య నువ్వేనా మాట్లాడేది అని చెప్పేసి పాపం వెళ్ళి పక్కన కూర్చుంది. ఇటు రామ్మ ఇటు కూర్చో అనగానే సరే వెళ్ళి కూర్చోగానే ఆయనకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉండేదండి. ఒక రకంగా చెప్పాలంటే సిగరెట్ లాగా అనమాట. ముక్కు పొడమనేవాళ్ళు. అంటే దాని గురించి నాకు అంత క్లారిటీ లేదు. మా తాతయ్య అది వేసుకునేవాళ్ళు, పీల్చేవాళ్ళు, దాన్ని ఇలా పెట్టుకుని పీలుస్తారనమాట రెండు వైపులా. మరి అది ఎందుకో నాకైతే తెలియదు. సో ఆ ముక్కు పొడం పీల్చేవాళ్ళు మా తాతయ్య. ఆ ముక్కు పొడం తీసి దాని ముక్కులో పెట్టేశారండి పాపం. మంట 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 అని దానికి తలంతా నొప్పొచ్చేసేసి మంటని ఏడ్చి గగ్గోలు పెట్టి శోకాలు పెట్టేసింది.
అది ఒక మాట అన్నందుకనమాట. సో ఆయన అలా ఉంటారు. అందుకే మేము కొంచెం రిజర్వ్డ్గా ఉంటాం. అలా అని మంచి ఆయన కాదా అంటే ఫ్రీగా వైద్యం చేసేవాళ్ళు, చక్కగా ఉండేవాళ్ళు, మళ్ళీ ఏ లోటు రాకుండా చూసుకునేవాళ్ళు. కాకపోతే ఎందుకో కొంతమంది ఉంటారు అంతే, ఏం చేస్తాం. ఇలా ఈరోజు మా నాన్నగారు వాళ్ళ నాన్నగారైన మా తాతయ్య కబుర్లతో ఈరోజు వీడియో అయిపోయింది. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Tata, see you.